ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు పాపారావు గారు విశ్లేషకులు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. పాపారావు గారు నమస్తే అండి. సార్, ఈ తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు ప్రభుత్వం రెడీ అవుతుంది. విగ్రహంలో మార్పులైతే బీఆర్ఎస్ వ్యతిరేకిస్తుంది. ఈ అంశాన్ని ఎలా చూడాలంటారు?
ఏ గతంలో ఎప్పుడు తెలంగాణ తల్లి విగ్రహం అనేది ఒక వివాదం కాదు. చాలా విషయాల్లో కేసీఆర్ గారిని వ్యతిరేకిస్తా వచ్చిన వాళ్ళు కూడా తెలంగాణ గీతం విషయంలో కావచ్చు, లేకపోతే ఇట్లా సరే ఆయన అందెశ్రీ గారి గీతానికి ప్రాధాన్యత ఇవ్వలేదు అనేది వాదన ఉంది. కానీ అది పక్కన పెడితే తెలంగాణ విగ్రహానికి విషయానికి సంబంధించినంత వరకు ఎప్పుడూ ఏ చర్చ వివాదం లేదు. గతంలో కేసీఆర్ గారు ఏ విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించారో దాని గురించి ఏదో కొంచెం అటు ఇటు కామెంట్లు చేయటం తప్పితే అది వద్దనేది ఎక్కడా లేదు. కానీ ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారో ఆయన ప్రధానంగా మొట్టమొదట్లోనే మాట్లాడుతూ వచ్చిన మాటలు ఏంటంటే కేసీఆర్ గారి గుర్తులన్నీ చెరిపేస్తాను అనేది. ఆ కేసీఆర్ గారి గుర్తులంతా చెరిపేస్తాననే క్రమంలో చేసుకుంటా వస్తున్న పనులు అనేక అనేకం వివాదాస్పదం అవుతున్నాయి. దానిలో భాగమే ఇందాక నేను చెప్పినటువంటి తెలంగాణ గీతం గురించి, సరే అందెశ్రీ గీతాన్ని పెట్టడం గురించి ఎవరికి పెద్ద ప్రాబ్లం లేదు, కానీ దానికి కీరవాణి మ్యూజిక్తో మళ్ళీ దాన్ని మొత్తం ఒక సినిమా బాణీలో చేశారనేది ఒక ప్రధానమైనటువంటి ఇది. దానిలో ఆరోపణ ఉంది, ఆంధ్రుడు కీరవాణి ఆంధ్రుడు అనేది. ఆంధ్రుడు అనేది సరే అయినా కానీ తెలంగాణ గీతానికి సంబంధించినంత వరకు తెలంగాణ బాణీ ఉండాలి. తెలంగాణలో పాటలు, పాట అనేది తెలంగాణకి ప్రాణం. అట్లాంటి పాట ఎట్లా దాని వాయిద్యాలు కానీ దాని వెనక బ్యాక్గ్రౌండ్లో ఎలా ఉంటుంది అనేది మనకి తెలుసు. మామూలుగా గద్దర్ పాడినా లేకపోతే ఇప్పుడు ఉన్న కళాకారులు ఎవరు పాడినా, తెలంగాణ కళాకారులు ఎవరు పాడినా అది ఒక వేరే బాణీ ఉంటుంది, వేరే స్వభావం ఉంటుంది దానికి. అన్ని పాటలు మీరు ఎప్పుడు విన్నా కానీ ఉద్యమ పాటల దగ్గర నుంచి పాటలు జానపదాల దాకా ఇక్కడ ఉండే తీరు వేరు, ఆ వాయిద్యాలు వేరు. అట్లా కాకుండా కీరవాణితో పాడించినప్పుడు మీకు ఆయన వాడినటువంటి వాయిద్యాల తీరు కానీ వచ్చిన ఇది కానీ వేరు. అందుకని అది వివాదాస్పదం, కొంచెం చేసిన పని కూడా చాలా మందికి నచ్చనిది ఉంది. తర్వాత ఇప్పుడు తెలంగాణ తల్లి విగ్రహానికి సంబంధించి వివాదం లేని దాన్ని వివాదంగా చేసి కేసీఆర్ గారు గుర్తులు చెరిపేసి దీనిలో ఈ రోజు ఆ విగ్రహాన్ని మారుస్తానని చెప్పి కిరీటం ఎందుకనే ఒక కుంటి సాకు. తెలంగాణ తల్లి తెలంగాణ బడుగు బలహీన వర్గాలదని చెప్పాడు. నిజమే, తెలంగాణ బడుగు బలహీన వర్గాలు అంటే ఏ విధంగా బడుగు బలహీన వర్గాలు? అణచివేయబడ్డ వర్గాలని. అంటే అణచివేయబడ్డ వర్గాలని మనం అన్నంత మాత్రాన అది ఏమన్నా పాజిటివ్ అది ఐడెంటిటీనా? కాదు కదా. అణచివేయబడ్డ వర్గాల విముక్తి కావాలి మనకి. అంటే విముక్తి కోరుకుంటున్న అణచివేయబడ వర్గ పడే వర్గాలు ఏం ఏమి తమ చిహ్నంగా దేన్ని పెట్టుకుంటాయి? విముక్తి చెందటాన్ని, విముక్తి చెందితే ఉండే స్థితిని తమ ఆకాంక్షగా లక్ష్యంగా పెట్టుకుంటాయి. విముక్తి చెందే స్థితిని తమ లక్ష్యంగా పెట్టుకున్నప్పుడు తమ యథాతథ స్థితిని, అప్పుడున్నటువంటి యాక్చువల్ స్థితినే ఒక ప్రతిబింబంగా పెట్టుకుంటే దానికి అర్థం ఉండదు. యాక్చువల్ ఇప్పుడు చాలా క్లాసిక్ సినిమాలు ఎందుకు జనాల్లో ఆడవు? మామూలు చాలా సినిమాలు ఆడవు, ఎందుకంటే అవి ఉన్న పరిస్థితిని ఉన్నట్టుగా అక్కడ జీవితంలో ఏం జరుగుతుందో అలాగే చేస్తాయి. ఆకాంక్షలు కళలు ఉండవు దానిలో. కానీ తెలంగాణ తల్లి అనే మాటకు వస్తే తెలంగాణ తల్లి అనేది ఒక ఆకాంక్ష, ఒక భవిష్యత్తు ఒక ఆశ తెలంగాణ తల్లి మా వాళ్ళ వాళ్ళు ఏదైతే కోరు
విమర్శలు చేస్తూ ఉంది పాపారావు గారు. ముఖ్యంగా తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు విగ్రహంలో మార్పుల్ని వ్యతిరేకిస్తుంది బీఆర్ఎస్. ఈ నేపథ్యంలో అసలు బీఆర్ఎస్ పదేళ్ల కాలంలో ఎందుకు తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేయలేదన్న అంశాన్ని కాంగ్రెస్ ప్రధానంగా ప్రస్తావిస్తూ ఉంది.
ఏర్పాటు చేయకపోవటం ఏంటి సార్? అక్కడ అక్కడ పెట్టలేదు కానీ తెలంగాణ తల్లి విగ్రహం అనేది ఒక భావన ఉంది కదా, అది విగ్రహాలు కూడా ఉన్నాయి, ఏర్పాటు చేయలే. కాకపోతే ఇక్కడ ఇప్పుడు ఈయన పెడతల చోట ఏర్పాటు చేయకపోవచ్చు, అది అది అవ్వకపోవచ్చు. కానీ తెలంగాణ తల్లి విగ్రహం లేకపోవటం ఏంటి? ఆ విగ్రహం లేకపోతే పక్కన ఇప్పుడు ఇప్పుడున్న విగ్రహం, ఇప్పుడు మీరు వేస్తున్న స్క్రీన్ మీద కూడా పక్కన తెలంగాణ తల్లి బొమ్మ, ఇప్పుడు కొత్త తెలంగాణ తల్లి విగ్రహం, రెండు బొమ్మలు వేస్తున్నారు కదా. అటు తెలంగాణ తల్లి విగ్రహం లేకపోవటం ఏంటి? తెలంగాణ తల్లి విగ్రహం కిరీటంతో మొత్తం క్లియర్ గా గతంలో ఫామ్ అయినటువంటి రూపం ఉంది, దాన్ని మారుస్తున్నాడనే కదా. ఇప్పుడు ఏమీ లేకుండా ఆయన కొత్తగా పెట్టేటట్లయితే అది చర్చనీయాంశం కాదు. రోజుకోటి మార్చడం అనేది ఎందుకంటున్నాం? గతంలో ఒక విగ్రహం ఉంది, ఒక రూపం ఉంది, దానికి ఆ రూపాన్ని మార్చి కొత్త రూపంలో ఇప్పుడు సామాన్యుల ప్రతినిధిగా పెడతాను, కిరీటం వద్దు అది ఇది అన్నాడు. కిరీటం వద్దు అన్నప్పుడు మరి కిరీటం సామాన్యుల ప్రతినిధులు ఆశ వంటి ఒక చేత్తో దేవతలాగా ఇట్లా చూడండి, ఆ విగ్రహ విగ్రహం దగ్గర కంకి పట్టుకుంది ఒక చేత్తో, ఆమె కుడి చేత్తో ఆశీర్వది. సామాన్యుల ప్రతినిధి ఆశీర్వది, దేవతలే ఆశీర్వదిస్తారు.
కానీ పాపారావు గారు, తెలంగాణ తల్లి విగ్రహం అయితే ఇప్పుడు ఏర్పాటు కాబోతుంది మొత్తం ఫైనల్గా.
సామాన్యులు సామాన్యులు ఎలా
కానీ కేటీఆర్ కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. రాబోయే రోజుల్లో మా ప్రభుత్వం రాబోతుంది, మేము వచ్చిన తర్వాత ఈ తెలంగాణ తల్లి విగ్రహాన్ని తీసి తర్వాత మేము అనుకున్న తెలంగాణ తల్లి విగ్రహం పెడతామంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
సహజం కదా, కరెక్ట్ ఏంటి? ఇప్పుడు ఏం చేసిన తప్పైనప్పుడు తప్పును సర్దిద్దటం అవుతుంది, అంతేగాని అది కరెక్టా కాదా అనేది కాదు. అసలు ఒరిజినల్ గా ఒక వివాదం లేనటువంటి ఒక అంశాన్ని వివాదంగా మార్చి కొత్త కొత్త సమస్యను తెచ్చిపెడితే ఆ సమస్యని పరిష్కారం చేసుకోవటం లాంటిది. ఇప్పుడు కొత్తగా ఆయన తెచ్చిపెడుతున్న విగ్రహానికి ఏముంది? ఇప్పుడు చెయ్యి ఇలా పెట్టి ఆశీర్వదిస్తున్నారు, ఆ చేతి గురించి కూడా చర్చలు ఉన్నాయి, ఇది కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తా అని. సరే, ఆ చర్చ కాసేపు పక్కన పెడితే ఆశీర్వదిస్తున్నట్లే అనుకుందాం మనం. సామాన్య మహిళ ఇట్లా ఒక చేత్తో ఆశీర్వదిస్తా ఉండే ఇది ఎక్కడైనా ఉంటుందా? దేవతలే అలా ఆశీర్వదిస్తారు. ఒక చేత్తో ఇలా పెట్టే దేవతల విగ్రహాలకే అలా ఉంటుంది. రెండు చేతులతో ఆశీర్వ ఇట్లా ఇట్లా పెట్టేది ఎవరు పెడతారు? పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఆశీర్వదించి పెళ్లింట్లో వాటిలో ఇట్లా అంటారు, అది మామూలు రెండు. కానీ ఇట్లా ఒక చేత్తో పెట్టే దేవతల విగ్రహాలకే అలా ఉంటుంది. దేవతల విగ్రహాలు కిరీటాలు లేకుండా ఎక్కడ ఉన్నాయి? సమ్మక్క సారక్క విగ్రహాల కిరీటాలు లేవా? సామాన్య బడుగు జనం ప్రతినిధులే కదా. తెలంగాణ సామాన్య బహుళ బహుళ బడుగు జనాల ప్రతినిధులు సమ్మక్క సారక్క. వాళ్ళ పోరాటం చరిత్రలో తెలిసిందే కదా. సామాన్య జనం తాలూకు తిరుగుబాటుకి పోరాటానికి గుర్తుగా సమ్మక్క సారక్కలు ఈ రోజుకి సామాన్య జనం తెలంగాణలో వాళ్ళ ఉత్సవాన్ని చేసుకుంటారు, జాతర చేసుకుంటారు. మరి ఆ సమ్మక్క సారక్క కిరీటాలు లేవో చూసుకోండి ఒకసారి. దేశంలో ఏ విగ్రహం పెట్టుకున్నా అసలు మా మీరు మామూలు ప్రధాన స్రవంతి దేవతల్ని పక్కన పెడితే చిన్న చిన్న ఎల్లమ్మ ఇట్లాంటి గుళ్ళు ఉంటాయి, చిన్న చిన్నవి ఉంటాయి, అక్కడక్కడ ఎక్కడ పడితే అక్కడ గల్లీల్లో ఎక్కడ పడితే అక్కడ గుళ్ళు ఉంటాయి చిన్న చిన్నవి. అట్లాంటి గుళ్ళల్లో ఉండే విగ్రహాలన్నిటికీ కూడా కిరీటాలు ఉంటాయి. కిరీటాలు లేనిది ఏ దేవతకి ఉంది? అందరు దేవతల కిరీటాలు ఉంటాయి. మీరు సామాన్య మహిళ అని చెప్పి పెట్టి మళ్ళీ ఆశీర్వాదం పెట్టి అదే కాంట్రడిక్షన్. అది మీరు సామాన్య మహిళ కాదు, ఆమె దేవతగానే మీరు పెట్టారు ఆఖరికి, కానీ కిరీటం లేని దేవతను పెట్టారు అంటే అవమానిస్తున్నారు ఆమెని.
ఏంటంటే తెలంగాణ ప్రజలను అవమానించి కేసీఆర్ గుర్తుల్ని జరిపేస్తానని చెప్పి తెలంగాణ మొహం మీద బురద చల్లే ప్రయత్నం చేయడం అనేది మంచిది కాదు. చేయి ఆయన తప్పు చేశాడు కాబట్టి వాళ్ళు దీన్ని తిప్పుతా ఉంటున్నారు. ఎందుకు వాళ్ళకి వాళ్ళకి వచ్చింది పోయిందేమో లేదు. రేపు పొద్దున వాళ్ళకి అధికారం వస్తే వాళ్ళు ఆ వాళ్ళు సంతోషిస్తారు, అంతేగాని ఇవన్నీ మారుస్తామని చెప్పాల్సిన అవసరం కూడా వాళ్ళకి లేదు. కానీ చేయాల్సిన అవసరం అందరికీ కనపడుతుంది. ఎందుకంటే ఇట్లాంటి ఆ వివాదం లేని అంశాలని కేసీఆర్ గారి గుర్తులు చెరిపేస్తాననే పేరుతో కేసీఆర్ మీద కోపంతో చేసుకుంటా పోతున్న పనుల్లాగే కనపడుతుంది. ఇది ఇంకోలాగా కనపట్ల. ఎవరికైనా సహజంగానే కేసీఆర్ గారిని సమర్థిస్తారు ఇట్లాంటి వాటిని.
రైట్
వాళ్ళు ప్రతీకారంలాగా ఒకళ్ళ మీదకి వెళ్తున్నప్పుడు సహజంగా సమర్థించము మనం. ఒకళ్ళకి అన్యాయం, ఒకళ్ళ మీద దాడికి, ఒకళ్ళ మీద దుర్మార్గానికి పోతున్నారు ఒకళ్ళు అనుకున్నప్పుడు మనం ఎవరైనా అటు పక్క ఉంటాం సహజంగా.
right.